హలో అండి, welcome back to our channel Colours of Life. So ఎన్ని రకాల పట్టు చీరలు ఒకేసారి ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషలే ఉందండి. మనమున్నాం ఆషు సిల్క్స్లో. వీవర్స్ అని చెప్తూనే ఉంటాను, మీ అందరికీ చాలా వీడియోస్ కూడా షేర్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది మన ఆషు సిల్క్స్లో. ఒకసారి చీరలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అన్నీ బ్రైడల్ చీరలే అండి, అన్నీ ప్యూర్ పట్టు చీరలు. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఎక్సలెంట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా బయట price twenty five thousand thirty thousand రేంజ్లో మనం కొనాల్సి వస్తుంది. కానీ వీవర్స్ దగ్గర నుంచి మనం కొంటే కనుక చాలా తక్కువ ప్రైస్లో ఇస్తారు. మన ఆషు సిల్క్స్లో ఈ చీరలన్నీ కూడా మనకి జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నారండి. ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్లో ఈ చీరలు కొనడమే కాదు, ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఏంటనుకుంటున్నారా? ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి ఈ చీరలు మనం కొంటే కనుక ఫైవ్ థౌజండ్ వర్త్ షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. మరి ఫైవ్ థౌజండ్ పట్టు చీరలే కొనాలా అనుకుంటారా? అలా కాదు. ఇలా సెమీ కంచి శారీస్ ఉంటాయి. సెమీ కంచి శారీస్ కానీ ఫ్యాన్సీ బనారస్ పార్టీ వేర్ చీరలు ఉంటాయి కదా, ఈ చీరలు ఫైవ్ థౌజండ్ వర్త్ ఉన్న చీరలు మనకి ఫ్రీ షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనకి నచ్చిన చీరలు షాపింగ్ చేసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఉంటాయి. మనకి నచ్చిన చీరలన్నీ కూడా ఫైవ్ థౌజండ్ వర్త్ చీరలు ఫ్రీగా వచ్చినట్టే. ఇంకా అంతేకాకుండా ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఈ విధంగా మనం తీసుకున్న చీరల్లో నుంచి ఈ విధంగా ఒక సింపుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసిస్తారు. ఇది కూడా మనకి కాంప్లిమెంటరీ గిఫ్టే. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. బయట మనకి ఒక ఫార్టీ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి చీరలు కొంటే ఇక్కడ మనకి సిక్స్టీన్ థౌజండ్ వర్త్లో వచ్చేస్తున్నాయి. అప్పుడు కూడా సేమ్ ఇదే ఆఫర్ వర్తిస్తుంది. అంటే ఫైవ్ థౌజండ్ వర్త్ షాపింగ్ అనేది మనకి ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు అనేవి కొనొచ్చు. దాంతోపాటు ఈ విధంగా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఇస్తారు ఒక్క చీరకి. ఇక ఇప్పుడు చెప్పిన ఆఫర్సే కాదండి, మనము ఫిఫ్టీ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి బ్రైడల్ శారీస్ కొంటే కనుక ఈ విధంగా మంచి మగ్గం వర్క్తో కూడినటువంటి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మనకి కాంప్లిమెంటరీ గిఫ్ట్గా అయితే ఇస్తారు. ఇది శాంపిల్ కోసం నేను చూపిస్తున్నాను. అదే one lakh worth bridal saris కొన్నారనుకోండి, ఫుల్ బ్రైడల్ మగ్గం వర్క్తో ఉన్నటువంటి ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ అనేది మనకి కాంప్లిమెంటరీ గిఫ్ట్గా చేసిస్తారు. ఇవండి ఆఫర్స్ అయితే. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, మీరు బయట లక్షల్లో డబ్బులు పోయాల్సి ఉంటుంది. ఇక్కడ అలా కాదు, వీవర్స్ దగ్గర నుంచి బెస్ట్ ప్రైస్లో ప్యూర్ క్వాలిటీతో తీసుకోవడంతో పాటుగా ఇంత మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆఫర్స్ అయితే మనకి ఫోర్ డేస్ వరకే ఉంటుందండి, ఈ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు. చక్కగా నోట్ చేసుకోండి, వెంటనే షాప్కి వచ్చేసేయండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఓకే, బాగుందో
ప్యూర్ కంచి రేషం పట్టు బై పట్టు జరీ శారీ మేడం. మీకు
అసలు కలర్ చూడండి, వేరే మాటలు లేవు అసలు. పెళ్లి కలంతా ఈ చీరలోనే ఉన్నట్టుగా ఉంది. కల్నీతిలో మనకి పర్పుల్ ఇచ్చారు, బార్డర్ వచ్చేసి ఆరెంజ్ అనమాట. చాలా బాగుందండి.
ఇప్పుడు ఎక్కువ కస్టమర్ ఆరెంజ్ బోర్డర్ కావాలని అడుగుతున్నారు మేడం చాలామంది.
కావాలంటే
దానికోసం ప్రత్యేకంగా మోడల్స్ అన్ని తీసుకొచ్చాం ఆరెంజ్లో.
చాలా చాలా బాగుంది అసలు. ఇప్పుడు ఎంత కాస్ట్ ఉండొచ్చు అండి ఇది ఇప్పుడు?
బయట మార్కెట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా అమ్మేది, ఇప్పుడు మన దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ మేడం.
చూసారా, ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే. ఇందాక నేను ఆఫర్స్ చెప్పాను కదా, ఆ ఆఫర్స్ అన్నీ కూడా ఈ చీరలకి వర్తిస్తాయి అన్నమాట. ఫిఫ్టీన్ థౌజండ్ కొంటే
దాంట్లో కాంట్రాస్ట్ బార్డర్స్, చెక్స్ చెక్స్ అడుగుతున్నారు.
ఇది ఒకసారి ఓపెన్ చేయరా?
ఓకే,
సో చీరలు చూసేయండి, కావాలంటే నేను మళ్ళీ ఆఫర్ మరోసారి చెప్తాను, ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి కదా, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. చాలా బాగుందండి.
డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం, కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
బార్డర్ వచ్చేసి మంచి పీచిష్ పింక్ అంటాం కదా, అలా తీసుకున్నారు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ఇది బో ఓకే, ఇది కూడా ఫిఫ్టీనే.
ఫిఫ్టీన్
ఇప్పుడు చూపించేవి మాకు ఫిఫ్టీన్లో వచ్చేవి చూపిస్తున్నారు. అంటే బయట ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ ఉన్న చీరలు మనకి ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తాయండి.
థర్టీ థౌజండ్ ఉండేది మనకి.
ఆ చీరలు అన్నీ కూడా చూపిస్తున్నారు శాంపుల్కి.
స్ట్రైట్ ప్యాటర్న్స్ ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు మేడం, లైలాక్ లావెండర్ కాంబినేషన్లో విత్ పర్పుల్ బార్డర్లో. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ మనకి, యూనిక్ డిజైన్.
బయట కంటే చాలా తక్కువ ప్రైస్కి, మళ్ళీ దీంతో పాటు ఫైవ్ థౌజండ్ వర్త్ మనకి party wear semi Kanchi saris shopping చేసేసుకోవచ్చు, ఫ్రీ షాపింగ్ చేసేసుకోవచ్చు అండి. దాంతోపాటు ఇందాక నేను ఎంట్రోలో ఒక బ్లౌజ్ చూపించాను, ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేసిస్తారనమాట ఒక చీరకి. బాగుందండి, మంచి పింక్ రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు, కంచి బార్డర్. అందులో కూడా silver zari lines, gold zari lines అనేవి హైలైట్ చేశారు. చాలా రిచ్గా ఇలా చూడండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బాటిల్ రెడ్ వస్తుంది.
ఇంకొన్ని శారీస్ చూపిస్తారండి మాకు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా మనం తీసుకోవచ్చు ఇవన్నీ.
ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ పైన మీకు నెంబర్ వస్తుంది.
ఇప్పుడు ఇది పింకే, ఇది పింకే, మనకి ఆ డిజైన్ వేరియేషన్ చూడొచ్చు మీరు. చాలా మందికి ఇట్లా పింక్ చీరకి రెడ్ కలర్ బార్డర్ వస్తే చాలా మంది లైక్ చేస్తారండి. ఇక్కడ డాలర్ బూటాతో హైలైట్ చేశారు. ఈ డిజైన్స్ ఇందాకే వచ్చాయంట. సో మనకి ఈ వీడియో కోసం చెప్తే మనం వెంటనే వచ్చేసాము. మీరు ఇంకా అస్సలు టైం వేస్ట్ చేయకండి, అశు సిల్క్స్కి వచ్చేయండి. ఇంకొంచెం శారీ చూద్దామండి, కొన్ని కొంచెం కాదు. అండ్ ఆఫర్ ఈ సిక్స్త్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, టెన్త్ వరకు ఆఫర్ అనేది ఉంటుందండి. ఇలా సో గ్రీన్ కూడా ఒక మ్యాటీ లుక్తో అయితే ఉంది, పర్పుల్లో కాంబినేషన్ బార్డర్స్. ఇది blouse. Fifteen thousand plus five thousand worth fancy party wear saris అనేవి షాపింగ్ ఫ్రీ. ఎంత బాగుందో అండి. ఒక్కసారి ఆ పైన బార్డర్ ఇలా చూపించరా, ఎందుకంటే ఇది కల్నేత, కొంచెం చీర మనకి టర్న్ అయినా కొద్దీ ఆ కలర్ అంతా కూడా మనకి అటు షైన్ అవుతూ ఉంటుంది అనమాట. నెమలి పింఛం రంగు అంటాం చూడండి, అందులో కాస్త లైట్ షేడ్, బార్డర్స్ అనేవి పీచ్ కలర్ ఇచ్చారు ఇట్లాగా.
అంటే ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి, ఇట్లాగా ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయి. అబ్బా, ఈ చీర ఇంకెంతమంది కావాలంటారో ఏంటో. నలభై వేలు యాభై వేలు అన్నా కూడా అవును వర్త్. బయట అలాగండి, ఇక్కడ అలా కాదు కదా మన ఆషు సిల్క్స్ వీవర్స్. అందుకని చెప్పి ఈ చీర కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్లోనే ఇస్తున్నారు. దాంతోపాటు ఫైవ్ థౌజండ్ షాపింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. కాంప్లిమెంటరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. ఇన్ని ఆఫర్స్ ఇస్తూ ఇంత మంచి చీరలు ఇస్తున్నారంటే మీరు ఇంకా ఆలస్యం చేయొద్దు. ఇదెంతండి ఇప్పుడు? ఇది
కూడా సేమ్ ప్రైస్.
సేమా? ఓ ఎంత బాగుందో, మంచి గోల్డెన్ ఎల్లో కలర్, ఎలిఫెంట్స్ ఎంత బాగా ఇచ్చారు చూడండి వీవింగ్లో. మెజంతా పింక్ షేడ్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటాయి. ఓకే, ఇట్లా అంటే నిజానికి మనము చూసుకుంటే పదివేల కన్నా తక్కువే పడుతుంది ఇది. ఐదు వేల షాపింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత లేదన్నా థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. మళ్ళీ మీరు ఇక్కడ బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ కదా. ఇది చూడండి, ఇది కూడా ఫిఫ్టీన్ థౌజండ్లోనే వచ్చేస్తుంది. సో ఇలా చాలా ఉన్నాయండి, కొన్ని అయితే చూపిస్తూ వెళ్తాను, కొన్ని డిజైన్స్ వేసేసేయండి, ఎందుకంటే ఇంకా వేరే ప్రైస్ రేంజ్ కూడా చూడాలి మనము.
ఇదొక మోడల్ మేడం.
ఓ రెడ్కి లైట్ పింక్ ఇచ్చారు. ఇలా చూడండి. ఇప్పుడు నేను చూపించినవే కాదండి, చాలా ఉంది, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు వచ్చి అవన్నీ చూసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే పెళ్ళిళ్ళ కోసం మనం ఎక్కువ డిజైన్స్ కావాలి అనుకుంటాం కదా, చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వేస్తూనే ఉండండి, గ్యాప్ ఇవ్వకండి.
ఓకే,
సో ఇది కూడా అండి మనకి కల్నేతలో ఇచ్చారు, డీర్ డిజైన్ వీవింగ్, మంచిగా పెద్ద బార్డర్, పెళ్లి కూతుర్లకి ఎక్సలెంట్ ఉంటుంది. ఇది కూడా అండి ప్యూర్లో ఉంటాయండి, silk mark certified saris. Just four days మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంది, అది ఒక్కటి మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు. ఇది ఒక ప్యాటర్న్. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్లో వస్తాయి. దాంతోపాటు ఫైవ్ థౌజండ్ షాపింగ్ ఫ్రీ ఉంటుంది, సెమీ కంచి కానీ ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలపై కానీ. దాంతోపాటు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీరు కాంప్లిమెంటరీ గిఫ్ట్గా అయితే ఇస్తారు. ఇప్పుడు ఏం చీరలు అండి ఇవి మనకి?
ఇది ప్యూర్ జరీ బై జరీ మేడం. కంచిలో జరీ బై జరీ వస్తుంది మనకి.
Kanchi tissue pure zari by zari.
కంటి Zari by zari.
బాగుందో చూసారండి అసలు, మ్యాంగో బుటాసే కానీ అట్లాగా ఒక టర్నింగ్ లాగా ఇచ్చారు. ఇప్పుడు వీటిల్లో ఆఫర్ ఏంటి మనకి? ఇవి ఎంత ప్రైస్లో వస్తున్నాయి?
ప్రజెంట్ ఇది మార్కెట్లో థర్టీ థౌజండ్ అలా ఉండేది. ఇప్పుడు మన దగ్గర సిక్స్టీన్ థౌజండ్కి వస్తుంది మేడం.
సగం తక్కువ అన్నట్టు మార్కెట్ కంటే.
సగం తక్కువ మార్కెట్ కంటే.
సిక్స్టీన్ థౌజండ్కి ఇస్తారంటండి ఇప్పుడు. ఇందులో కూడా శాంపుల్కి చాలా డిజైన్స్ తీసి పెట్టారు ఇక్కడ, వన్ బై వన్ చూద్దాం పదండి. అయితే వీటిల్లో కూడా మనకి సేమ్ ఆఫర్ ఉంటుంది. ఈ పదహారు వేలకి చీర ఇవ్వడంతో పాటు ఫైవ్ థౌజండ్ వర్త్ షాపింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అంటే ఫైవ్ థౌజండ్ వర్త్ ఫ్యాన్సీ చీరలు మనం ఫ్రీగా తీసుకోవచ్చు. లావెండర్ షేడ్ అండి, ఎంత బాగుందో.
Number of designs madam.
ఇది టర్న్ చేయరా ఇక్కడ చీర?
ఎన్ని ఓకే, ఇట్లా ఇదొక మోడల్ సిక్స్టీన్ థౌజండ్ అన్నీ మీకు.
ఇవన్నీ సిక్స్టీన్ థౌజండ్. పేస్టల్ కలర్స్ టర్న్ చేయండి, చీర కనపడాలి కదా. ఇంకా
ఓకే,
సీ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇంకొక యూనిక్ శారీ అండి. సో పెళ్లి కూతుళ్ళు ఎక్కడెక్కడో సెర్చ్ చేస్తూ ఉంటారు, కొత్త డిజైన్స్ ఎక్కడున్నాయి, పెళ్ళికి చాలా స్పెషల్గా కనిపించాలి అని చెప్పేసి. లైఫ్ టైంలో మనకి చాలా మెమరబుల్ మూమెంట్ అండి పెళ్ళంటే. అలాంటప్పుడు చీరల కోసం అయితే ఎన్నో సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇక్కడికి రండి, మీరు ఒకసారి డిజైన్స్ చూడండి, తప్పకుండా కొంటారు. పదహారు వేలకే వచ్చేస్తాయండి ఈ చీరలు. పదహారు వేలు అని చెప్పడమే, మళ్ళీ ఐదు వేల వరకు మనకి షాపింగ్ ఫ్రీగా వచ్చేస్తుంది. దాంతోపాటు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి ఒక బ్లౌజ్కి. మంచి ఎల్లో.
కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంటుంది మంచిగా. క్రాస్ లైన్ డిజైన్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ జరీ వస్తుంది.
ఇంకొక చీర అదిరిపోయింది అసలు. ఇలా చూడండి,
మనకి మనకి శారీ మొత్తం ఇదంతా జర్మన్ సిల్వర్ వస్తుంది.
ఇలా ఉంటుంది.
మీకు లైట్ వెయిట్ ఉంటుంది, మీకు చీర అసలు బరువు ఉండదు. అలా కాంట్రాస్ట్ ఇప్పుడు డిఫరెంట్ బిస్కెట్కి పింక్, రాణి పింక్ అంటే కొత్త, ఇప్పుడు మెరూన్ కలర్ వచ్చేది, ఇప్పుడు పింక్ వస్తుంది, చాలా బాగుంటుంది.
పింక్, యా తలంబ్రాలకి కూడా ఎక్సలెంట్ సెట్ అయిపోతుంది. సిక్స్టీన్ థౌజండ్లో వస్తే ఇంకా మనకి ఇక్కడ ఈ సెక్షన్ ఉంటుందండి. ఇక్కడ చాలా రకాల డిజైన్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీరు వస్తే కనుక ఇవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ బ్రైడల్ సెక్షన్లో వచ్చామండి. అంటే యూనిక్ కలెక్షన్ అనమాట, స్పెషల్ డిజైన్స్ ఉంటాయి కదా, ఆ చీరల సెక్షన్లో ఉన్నాయి. ఇక్కడ మనకి ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వర్త్ వరకు చీరలు అనేవి ఉంటాయి. అందులో కొన్ని నేను శాంపుల్కి అయితే చూపిస్తాను, చూద్దాం.
ఇది వచ్చేసి
ఒకసారి ఇది చూద్దామండి. పైతని బార్డర్ ఇచ్చారా?
పైతాని మీ ప్యూర్ మీనాకరీ మేడం. బ్రైడల్లో మనకి పైతానీ బోర్డర్ ఇస్తున్నారు ఫర్ the first time.
కల్నేత కలర్ కరెక్ట్గా ఇది కలర్ అని చెప్పడానికి లేదు, కాకపోతే లైట్ కలర్ తీసేసుకొని ఫుల్ మీనా పైతని బార్డర్స్, చాలా చాలా ఎక్సలెంట్.
Colour అయితే మనకి
ఇంకా
మీకు శారీ కూడా మీకు మంచి లుక్ ఉంటుంది మీకు.
ఇంక ఈ చీరలు ఏంటంటే ఒక చీర ఒక్కళ్ళ దగ్గరే ఉంటుంది అట్లా అన్నమాట. మంచి డిజైనర్ శారీస్ అన్నీ వేరే వేరే ప్రైస్లో ఉంటాయి కదండి.
దీనికి డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి మేడం మనకి.
ఇక్కడ మనము ఫిఫ్టీ థౌజండ్ వర్త్ బిల్ చేస్తే కనుక ఈ సెక్షన్లో మనకేంటంటే సెమీ బ్రైడల్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. ఆల్రెడీ నేను మీకు ఎంట్రోలో చూపించాను. ఇది పేస్టల్ కలర్, ఇది కూడా చూద్దామండి. ఇది ఒకసారి చూపించారా ఈ చీర?
ఓకే,
ఆఫ్ వైట్ కూడా చాలా స్పెషల్గా ఉంది. ఇది లైట్ బేబీ పింక్. ఇంక ఇందులో మనకి వన్ ల్యాక్ వర్త్ బిల్ చేస్తే గనక మంచి బ్రైడల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది డిజైన్ చేసిస్తారు విత్ స్టిచ్చింగ్, విత్ మగ్గం వర్క్. అది స్పెషల్. చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర, బొటిక్ స్టైల్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ వస్తుంది.
ప్రైజెస్ అయితే డిఫరెంట్ ఉన్నాయండి. ఇంకా పర్టికులర్గా ఇక్కడ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఉందండి ప్రైస్ ఏమైనా చెప్పడానికి? One or two pieces
అక్కడ
eighty thousand అట్లా. ఇక్కడ ఈ సెక్షన్లో అంతా అండి ఫిఫ్టీ టు వన్ ల్యాక్ వరకు ఉంటాయి. ఇంకొన్ని డిజైన్స్ అయితే చూద్దాం. అలా ఇదోటి పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చిందండి. మంచి గోల్డెన్ అంటే సెలబ్రిటీ లుక్ ఉన్న గోల్డెన్ చీరలు ఉంటాయి కదా, వాటిల్లో ఉన్నాయి. ఇది మంచి ఆరెంజ్
ప్యూర్ కంచి బోర్డర్ వస్తుంది మేడం ఇది. Pure one gram gold zari వస్తుంది. మీకు పట్టుకుంటే అట్లా తెలుస్తుంది.
తెలిసిపోతుంది. ఇలా అంటే మనకి జరీ క్వాలిటీ క్లాత్ తెలిసిపోతుంది కదా, అట్లా అనమాట.
సో మీ చీర కట్టుకుంటే బంగారం పెట్టుకోకర్లేదు, ఇదే బంగారం.
ఇదే బంగారం చీరనే కదా. ఇది చూడండి, ఆరెంజ్, గోల్డ్ ఆరెంజ్ కళ్ళనెత్తలో వచ్చాయి.
ఇది బ్లౌజ్.
సో ఇలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు స్టోర్కి రండి. స్పెషల్ డిజైన్స్ ఇలాంటివి కావాలంటే ఇక్కడ మనకి సపరేట్ సెక్షన్ ఉంటుంది, చక్కగా చూసేసుకోవచ్చు. మంచి పింక్.
చిన్న బోర్డర్ అడుగుతున్నారు మేడం పట్టులో, ప్యూర్ బ్రైడల్.
ఓకే,
దాంట్లో కోసం మన దగ్గర చిన్న బోర్డర్స్ కూడా మీకు తీసుకొచ్చాం.
ఇలా శాంపిల్గా చూపిస్తున్నామండి మేమైతే. ఇంకా చూసారు కదా, ఇవన్నీ చూపించాలంటే వన్ డే అయినా మనకి సరిపోదు అలా అనమాట. సో ఎక్సలెంట్ డిజైన్స్ అండి. కొన్ని ఇలా మీకు చూపించేస్తాను, చూసేయండి. ఎందుకంటే ఎంత టైం సరిపోదు అనుకున్నా కూడా చూపించాలని అలా టెంప్ట్ చేస్తున్నాయి డిజైన్స్. ఇలాంటి డిజైన్స్ మీరు చూస్తే కూడా మీరు వచ్చినప్పుడు చక్కగా చూసుకోవడానికి ఉంటుంది. ఎంత బాగుందో చూసారా. ఆఫర్స్ అవన్నీ వేరే విషయం, కానీ ఇంత మంచి డిజైన్స్ మీ వరకు రావడం అనేది గ్రేట్ అని చెప్పాలి. అషు సిల్క్స్ ఇంత మంచి ప్రైస్లో ఇవ్వడం అనేది కూడా చాలా మంచి విషయం అండి. ఈ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఆఫర్స్ ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్ ఇంకా చాలా ఉందంట, అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి డిజైన్స్. ఇక ఆలస్యం చేయకండి, వెంటనే స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.